మానవౌఘగురవః వీరు ఎనిమిది మంది. మానవౌఘగురవః అంటే మానవాళి సమస్త శక్తులను, సద్గుణాలను అధిగమించి ఆధ్యాత్మిక విజ్ఞానానికి మార్గనిర్దేశించే శక్తిగల గురువు. సాధకునికి మానవ జ్ఞాన, మానసిక సామర్థ్యం, నిర్ణయశక్తి, మోక్ష సాధనలో మార్గదర్శకత్వం ఇవ్వడం ఈ గురువుల ప్రధాన లక్ష్యం. ఖడ్గమాళలో ఈ నామం మానవ జ్ఞాన, ధర్మ, కర్మ, సాధన సార్థకతకి సూచన. శ్రీచక్రంలో స్థానం. మానవోఘగురవః సర్వసిద్ధిప్రద ఆవరణలో సాధకుని అంతరంగ సిద్ధి, జ్ఞానవృద్ధి మరియు మోక్ష సాధనలో ప్రేరణ ప్రసాదించే స్థానంలో ఉంటారు. సాధకుని సాధనలో మనోబల, ఆత్మబల, మానసిక స్థిరత్వం సమన్వయం చేయడం వీరి లక్ష్యం. కుండలినిలో స్థానం. హృదయ, ఆజ్ఞాచక్రాల మధ్య కుండలినీ శక్తిని సమన్వయించి చైతన్యాన్ని వెలిగించే, మానసిక ఆధ్యాత్మిక సిద్ధిని ప్రసాదించే శక్తి. సాధకుని మానసిక ధ్యానం, నిర్ణయశక్తి, సాధనలో స్థిరత్వం కోసం వీరి అనుగ్రహం అవసరం. శాస్త్రీయ ఆధారం. యోగిని హృదయ తంత్రం ఖడ్గమాళ స్తోత్ర భాష్యాలు ప్రకారం మానవోఘగురవః అంటే మానవ జ్ఞానశక్తి ప్లస్ ఆధ్యాత్మిక విజ్ఞాన దారుఢ్యం. సాధకుని సాధనలో వీరి పాత్ర. శారీరకంగా శారీరక శక్తిని స్థిరంగా ఉంచడం, మానసికంగా మానసిక ధైర్యం, నిర్ధారణ, స్థిరత్వం, ఆధ్యాత్మికంగా మోక్ష, ధ్యాన, కుండలినీ సాధనలో జ్ఞాన సిద్ధి, సిద్ధ సంప్రాప్తి. ధ్యాన విధానం సంక్షిప్తంగా. హృదయంలో మానవ జ్ఞాన, చైతన్య, ధైర్యం కలిగిన స్వభావంగా ధ్యానించాలి. మంత్రరూపం. ఓం హ్రీం మానవౌఘగురవాయై నమః. సారాంశం. మానవౌఘగురవః అంటే మానవ జ్ఞాన, ధర్మ, ఆధ్యాత్మిక విజ్ఞాన ప్రేరణశక్తి. శ్రీచక్రంలో సర్వసిద్ధిప్రద ఆవరణ. కుండలినిలో హృదయ, ఆజ్ఞాచక్రాల మధ్య సాధకునికి మానసిక స్థిరత్వం, సిద్ధి, మోక్ష సాధన, జ్ఞానసిద్ధివైపు నడిపించడం.
విష్ణుదేవమయీ ప్రాముఖ్యత. విష్ణుదేవమయీ అనగా సర్వలోకాలకు రక్షణ, జీవులకు సౌభాగ్యం, క్షేమం ప్రసాదించే దేవి. సాధకుని రక్షణ, భద్రత, సాధనలో సౌభాగ్య శాంతి కల్పించడం ఆమె ప్రధాన లక్ష్యం. ఖడ్గమాలలో విష్ణుదేవమయిని ఆరాధించడం వలన మహావిష్ణుశక్తి, దివ్యరక్షణ, ధ్యానఫలం సాధ్యమవుతుంది. శ్రీచక్రంలో స్థానం. విష్ణుదేవమయి సర్వరక్షాకర చక్రం అనగా సంరక్షణ, భద్రత ఆవరణలో ఉంటుంది. ఈ ఆవరణ సాధకునికి భయం, వ్యాధి, ప్రమాదాల నుంచి రక్షణ ప్రసాదిస్తుంది.
కుండలినీలో స్థానం. అనాహత మణిపూర చక్రాల మధ్య కుండలినీ శక్తిని సమన్వయించి సాధకుని మనోధైర్యం, ధ్యానస్థిరత్వం, రక్షణశక్తిను పెంపొందిస్తుంది. శాస్త్రీయ ఆధారం. యోగినీ హృదయతంత్రం ఖడ్గమాల భాష్యాలు ప్రకారం విష్ణుదేవమయ్యిరగా మహావిష్ణు రూపంలో సర్వరక్షణ సౌభాగ్య ప్రసాదకురాలు. సాధకుని సాధనలో ఆమె పాత్ర. శారీరకంగా శరీరరక్షణ, ఆరోగ్యం, ధైర్యం. మానసికంగా భయం, కలతలు, ఆందోళన తొలగించడం. ఆధ్యాత్మికంగా ధ్యానస్థిరత్వం, మంత్రసాధనలో సిద్ధి, కుండలినీ శక్తి పరిపూర్ణత. ధ్యాన విధానం సంక్షిప్తంగా. హృదయంలో సురక్షిత, సౌభాగ్య, ధైర్యదాయక రూపంలో ధ్యానించాలి. మంత్రరూపం ఓం హ్రీం విష్ణుదేవమయ్యై నమః. సారాంశం. మానవోగ్గ గురవుహ అంటే మానవజ్ఞాన, ధర్మ, ఆధ్యాత్మిక విజ్ఞాన ప్రేరణశక్తి. శ్రీచక్రంలో సర్వసిద్ధిప్రద ఆవరణ. కుండలినీలో హృదయ ఆజ్ఞాచక్రాల మధ్య సాధకునికి మానసిక స్థిరత్వం, సిద్ధి, మోక్షసాధన, జ్ఞానసిద్ధివైపు నడిపించడం.
రెండు. ప్రభాకర దేవమయి ప్రాముఖ్యత. ప్రభాకర దేవమయి అనగా అంతరిక్షంలో ప్రకాశించే దివ్యప్రభ, విజ్ఞానదీపం. సాధకునికి మనోబలాన్ని, మానసిక స్పష్టతను, ధ్యానంలో దీర్ఘస్థిరత్వాన్ని ప్రసాదించడం ప్రధాన లక్ష్యం. ఖడ్గమాళలో ఆమెను ఆరాధించడం వలన జ్ఞానవృద్ధి, చైతన్య ప్రసారం, మంత్రఫల సౌభాగ్యం కలుగుతుంది. శ్రీచక్రంలో స్థానం. ప్రభాకర దేవమయి సర్వసిద్ధిప్రద ఆవరణలో దర్శించబడుతుంది. ఈ ఆవరణ సాధకునికి అంతరంగ సిద్ధి, మానసిక ఆధ్యాత్మిక ప్రకాశం, సాధనలో విజయము ప్రసాదిస్తుంది. కుండలినీలో స్థానం. ఆజ్ఞా సహస్రార చక్రాల మధ్య కుండలినీ శక్తిని సమన్వయించి సాధకుని ధ్యాన చైతన్యం, జ్ఞానవృద్ధి, ఆధ్యాత్మిక సిద్ధిని వెలిగిస్తుంది. శాస్త్రీయ ఆధారం. యోగినీ హృదయతంత్రం ఖడ్గమాళ స్తోత్రభాష్యాలు ప్రకారం ప్రభాకర దేవమయి అనగా చైతన్య, జ్ఞాన, సిద్ధిప్రసాదకురాలు. సాధకుని సాధనలో ఆమె పాత్ర. శారీరకంగా శారీరక స్థిరత్వం, ధ్యానం సమర్థత. మానసికంగా మానసిక స్పష్టత, స్థిరమైన నిర్ణయం, ధ్యానం స్థిరత్వం. ఆధ్యాత్మికంగా మోక్ష సాధన, సిద్ధి, అంతరంగ చైతన్య వికాసం. ధ్యాన విధానం సంక్షిప్తంగా. హృదయంలో చైతన్య, ప్రకాశ, జ్ఞానదీపం రూపంలో ధ్యానించాలి. మంత్రరూపం ఓం హ్రీం ప్రభాకరదేవమయే నమః. సారాంశం. ప్రభాకర దేవమయి అంటే జ్ఞాన, ప్రకాశ, చైతన్య సిద్ధి ప్రసాదకురాలు.
శ్రీచక్రంలో సర్వసిద్ధిప్రద ఆవరణ, కుండలినిలో ఆజ్ఞా సహస్రార చక్రాల మధ్య సాధకునికి ధ్యానం స్థిరత్వం, సిద్ధిమంత్రఫల, జ్ఞాన చైతన్య వికాసం ప్రసాదిస్తుంది.
మూడు. తేజోదేవమయి. తేజోదేవమయి అనేది ప్రకాశం, జ్ఞానం, చైతన్యబలం, అంతఃస్ఫురణకు ఆధారమైన శక్తి. ఖడ్గమాళా పఠనంలో ఆమెను ఆహ్వానించడం వల్ల ధ్యానంలో స్పష్టత, మానసిక ప్రకాశం, అనుమాన నివృత్తి, ఆత్మవిశ్వాసం, చైతన్యం లభిస్తాయని తాంత్రిక సంప్రదాయం వివరిస్తుంది. శ్రీచక్రంలో ఆమె స్థానం. తేజోదేవమయిని మానవగ గురవహులో భాగమైన గురుశక్తిగా భావిస్తారు. ఆమె స్థానం సాధారణంగా సర్వసిద్ధిప్రద ఆవరణం అంటే అంతరధ్యానసిద్ధి కలిగించే వలయంలో ప్రతిపాదించబడుతుంది. కుండలినీలో స్థానం. తేజోదేవమయీ శక్తి ప్రధానంగా మణిపూర నుండి హృదయచక్రం వరకు లేదా ఆజ్ఞాచక్రాన్ని ప్రకాశింపజేసే అంతర్గత దీప్తిగా భావించబడుతుంది. ఈ శక్తి కుండలినీలో జాగృతి, చైతన్యం, ప్రకాశంను కలిగించేది. శాస్త్రీయ లేదా తాంత్రిక ఆధారం. తేజోదేవమయీ ప్రస్తావన ఈ గ్రంథాల్లో లభిస్తుంది. యోగినీ హృదయతంత్రం, ఖడ్గమాళ భాష్యాలు, శ్రీవిద్యాతంత్ర పరిచయం, లలితోపాసన, మంత్రన్యాస, గురుప్రక్రియలలోని అంతర్గత గురుశక్తి వివరణలు. ఈ వర్ణనల ప్రకారం ఆమె జ్ఞానదీప్తి, మంత్రచైతన్యం, అంతర్ముఖ దీక్షకు మూలరూపం. సాధకుని సాధనలో పాత్ర. తేజోదేవమయీ సాధకునికి క్రింది విధంగా సహకరిస్తుంది. ధ్యానంలో లోపలి వెలుగును కలిగిస్తుంది, మానసిక చీకటి అలసట తొలగిస్తుంది, నిశ్చలత మరియు చైతన్యాన్ని పెంపొందిస్తుంది, మంత్రసాధనలో స్ఫూర్తి మరియు దీప్తి ఇస్తుంది, అంతర్గత దృష్టి, అంతర్దృష్టిని మేల్కొలుపుతుంది. ధ్యాన విధానం. ధ్యానంలో ఆమెను ఈ విధంగా భావించాలి. అంతరంగంలో ప్రకాశించే బంగారు వెలుగు, జ్ఞానదీప్తి రూపిణి, చైతన్య సూర్యకిరణ స్వరూపిణి. సూచించే ధ్యానమంత్రం ఓం హ్రీం తేజోదేవమయ్యై నమః. మీ గురుపరంపర అనుసరణగా రూపం మార్చుకోవచ్చు. సారాంశం. తేజోదేవమయి అంటే జ్ఞానప్రకాశం, ధ్యాన చైతన్యం, అంతరదీప్తి. ఆమె మానవగ గురవహులో ఒక దివ్య అంతర్గత గురుశక్తి. శ్రీచక్రంలో సిద్ధి, దీక్ష, జ్ఞానం ప్రసాదించే ఆవరణంతో సంబంధం.
కుండలినీలో చైతన్యదీప్తిని మేల్కొల్పు చేసే శక్తి. సాధకునికి స్పష్టత, స్థిరత, ధైర్యం, ఆత్మచైతన్యమిచ్చే శక్తి.
నాలుగు. మనోజదేవమయి. మనోజదేవమయి అనేది మనస్సు, సంకల్పశక్తి, చైతన్య నియంత్రణను సూచించే గురుశక్తి. ఆమె సాక్షాత్కారం జరిగితే మనస్సు స్థిరమవుతుంది, ఆలోచనలకి దిశలభిస్తుంది, సంకల్పబలం పెరుగుతుంది, అంతరశాంతి ఏకాగ్రత కలుగుతుంది. శ్రీచక్రంలో స్థానం. మనోజదేవమయీని సాధారణంగా మానవ ఘగుగురవులలో ఒక దిక్కు లేదా దిశ చూపే గురువు, అనుగ్రహశక్తిగా భావిస్తారు. ఆమె స్థానం ఈ ఆవరణాలతో అనుసంధానంగా ఉంటుంది. సర్వసంక్షోభిణీ చక్రం లేదా సర్వసంకటహారిణీ శక్తివలయం. ఈ స్థానం సాధకుని మానసిక శక్తిని ఆవిష్కరించే ఆవరణం. కుండలినిలో స్థానం. మనోజ దేవమయీ ప్రభావం ప్రధానంగా ఆజ్ఞాచక్రం అంటే భ్రూమధ్య ప్రాంతం మరియు హృదయచక్రం వద్ద ఉంటుంది. ఇది మనస్సు, సంకల్పం, చైతన్యాలపై నియంత్రణ ఇవ్వగల విన్యాసశక్తి. శాస్త్రీయ లేదా తాంత్రిక ఆధారం. మనోజదేవమయీ గురించి సూచనలు యోగినీ హృదయ తంత్రం, శ్రీదేవి ఖడ్గమాళా భాష్యాలు, త్రిపుర సిద్ధాంత పరివర్తనాలు, అంతర్గురుశక్తి తత్వ వివరణలలో లభిస్తాయి. ఇవి ఆమెను ధ్యానశక్తికి అంతరంగ మార్గదర్శకురాలుగా ప్రస్తావిస్తాయి. సాధకుని సాధనలో ఆమె పాత్ర. మనోజదేవమయీ సహకారం చంచల మనసును నిశ్చలత వైపు నడిపిస్తుంది, సంకల్పశక్తిని బలపరుస్తుంది, మంత్రసాధనలో ఏకాగ్రతను పెంచుతుంది, ధ్యానంలో వ్యాకులత తొలగిస్తుంది, అంతరచింతన శుద్ధిచేస్తుంది. ధ్యాన విధానం సంక్షిప్తంగా. ఆమెను ధ్యానంలో ఈ విధంగా భావించాలి. ఒకటి. మస్తిష్కంలో ఏర్పాటు అయ్యే నిశ్శబ్ద ప్రకాశం. రెండు. తేజోవంతమైన సంకల్పరూపిణిగా. మూడు. మనస్సుకు దిశనిచ్చే ఆత్మచైతన్యంగా. ధ్యానమంత్రంగా ఓం హ్రీం మనోజదేవమయ్యై నమః లేదా మీ గురు పరంపర సంబంధ న్యాసం ప్రకారం. సారాంశం. మనోజదేవమయ్యి అంటే మనోనిగ్రహం, సంకల్పబలం, చైతన్యోదయం. ఆమె మానవ ఘగురవులలో ఒక దివ్యగురురూపిణి. శ్రీచక్రంలో మానసిక వికాసాన్ని ప్రసాదించే ఆవరణంతో అనుసంధానం. కుండలినిలో ఆజ్ఞ, హృదయ చక్రాలకు దిశనిచ్చే శక్తి. సాధకునికి ఏకాగ్రత, ధ్యానశక్తి, అంతర్మౌనస్ఫురణ ప్రసాదిస్తుంది.
ఐదు. కళ్యాణదేవమయ్యి. కళ్యాణదేవమయ్యి అనేది శుభం, మంగళం, శ్రేయస్సు, ఆశీర్వాదం, దైవానుగ్రహం ప్రసాదించే శక్తి. ఆమె సాన్నిధ్యం వల్ల కార్యసిద్ధి, మానసిక శాంతి, కుటుంబ ఆధ్యాత్మిక రంగాల్లో శుభ పరిణామాలు కలుగుతాయి. శ్రీచక్రంలో స్థానం.
ఆమెను సాధారణంగా మానవ గురవుల్లో ఒక గురురూపిణిగా భావిస్తారు. శ్రీచక్రంలోని సంబంధిత ఆవరణం సర్వసౌభాగ్యదాయక చక్రం లేదా సర్వార్థ సాధక చక్రం. ఆమె శక్తి శుభ సంకల్పాలకు ఆధారంగా ఉంటుంది. కుండలినిలో స్థానం. కళ్యాణదేవమయీ ప్రభావం ప్రధానంగా అనాహత చక్రం, హృదయ కేంద్రం, విశుద్ధి చక్రం, కంఠప్రదేశం వద్ద ఉంటుంది. ఈ స్థాయిలో ఆమె శక్తి మంచి ఉద్దేశ్యం లేదా నిర్ణయం శక్తి, శాంతి, ఆనందాన్ని కలిగిస్తుంది. శాస్త్రీయ లేదా తాంత్రిక ఆధారం. కళ్యాణదేవమయీ గురించిన సూచనలు కనిపించే ప్రామాణిక మూలాలు. ఒకటి. యోగినీ హృదయతంత్రం. రెండు. ఖడ్గమాళా భాష్యాలు. మూడు. త్రిపురారాధన ప్రక్రియలు. నాలుగు. శక్తిపీఠ తంత్ర సాంప్రదాయాలు. సాధకుని సాధనలో పాత్ర. ఆమె ప్రభావం ద్వారా శుభ సంకల్పాలు బలపడతాయి, అశుభ విఘ్నాలు తొలగిపోతాయి, కర్మశుద్ధి, మానసిక సమతుల్యత వస్తుంది, ధ్యానంలో శాంతతత్వం స్థిరపడుతుంది. ధ్యాన విధానం సంక్షిప్తంగా. ధ్యానంలో కళ్యాణదేవమయ్యేని ఇలా భావించాలి. ఒకటి. హృదయ ప్రాంతంలో మృదువైన దివ్యప్రకాశం. రెండు. మంగళ స్వరూపిణి. మూడు. కృపాశక్తి ఆనందరూపిణి. మంత్రస్మరణ ఉదాహరణ: ఓం కళ్యాణదేవమయ్యై నమః లేదా మీ గురు పరంపర ప్రకారం ఉన్న ధ్యానశబ్దం. సారాంశం. ఒకటి. కళ్యాణదేవమయ్యి అంటే శుభమంగళ ప్రసాదక శక్తి. రెండు. ఆమె మానవ గురవుల్లో ఒక కీలక దివ్యశక్తి. మూడు. శ్రీచక్రంలో శుభ సంకల్పసిద్ధి ఆవరణంతో అనుసంధానం. నాలుగు. కుండలినిలో హృదయ, కంఠ ప్రాంతాలతో సంబంధం. ఐదు. సాధకుని మార్గంలో శాంతి, శ్రేయస్సు, విజయాన్ని ప్రసాదిస్తుంది.
ఆరు. వాసుదేవమయి. వాసుదేవమయి అనేది విశ్వవ్యాప్త చైతన్యం, సర్వాంతర్యామిత్వం, స్థిరత, సంపూర్ణతకు ప్రతీక. ఆమె ప్రభావం ద్వారా అంతరంగ శుద్ధి, బాహ్య, అంతః సమన్వయం, భక్తిజ్ఞాన కర్మల ఏకీకరణ, దైవ సంకల్పాలలో స్థిరత్వం కలుగుతుంది. శ్రీచక్రంలో ఆమె స్థానం. ఆమెను మానవ గురువుల్లో ఒక దివ్య గురురూపిణిగా గౌరవిస్తారు. శ్రీచక్ర సంబంధిత స్థానం సర్వరక్షాకర చక్రం లేదా సర్వసంసిద్ధి ప్రసాదక వలయం. ఆమె శక్తి రక్షణ, ఆధారం, స్థిరజ్ఞానం వంటి క్షేత్రాలతో అనుసంధానమై ఉంటుంది. కుండలినిలో స్థానం. వాసుదేవమయీ ప్రభావం కనిపించే ముఖ్య చక్రాలు మూలాధార చక్రం, ఆధారశక్తి, సహస్రార చక్రం, సర్వవ్యాప్త చైతన్యం. ఆమె రూపం భౌతిక స్థిరత్వం నుండి పరమ సాక్షాత్కారం వరకు వ్యాపించే శక్తి. శాస్త్రీయ లేదా తాంత్రిక ఆధారం. వాసుదేవమయి గురించిన సూచనలు లభించే గ్రంథాలు యోగిని హృదయతంత్రం, ఖడ్గమాళా భాష్యాలు, శ్రీవిద్యా ఉపాసన గుహ్య ప్రస్థానాలు, వాసుదేవతత్వ సంబంధ తాంత్ర గ్రంథాలు. ఈ అన్ని వనరుల్లో ఆమెను అంతర్భూత చైతన్యశక్తిగా వర్ణిస్తారు.
సాధకుని సాధనలో ఆమె పాత్ర. వాసుదేవమయీ అనుగ్రహం ద్వారా సాధకునికిచ్చే ఫలితాలు: మనోనిగ్రహం మరియు భక్తిజ్ఞాన సమన్వయం, కర్మశుద్ధి, కర్తవ్య స్థిరత్వం, అంతర్యామినితో ఏకత్వ భావన, ధ్యానంలో ఆత్మభావ బలీకరణ, భౌతిక ఆధ్యాత్మిక రక్షణ. ధ్యాన విధానం సంక్షిప్తంగా. ధ్యానంలో ఆమెను ఈ విధంగా ఆలోచించాలి. ఆంతర్యంలో విస్తరించిన సర్వవ్యాప్త ప్రకాశం, శాంతమయ చైతన్యరూపిణి, ఆధార, రక్షణ, సంపూర్ణత శక్తి. ధ్యానమంత్రము ఉదాహరణ ఓం వాసుదేవమయ్యే నమః లేదా ఆచార సంబంధ న్యాసమంత్ర ప్రకారం. సారాంశం: వాసుదేవమయ్యి అంటే విస్తార చైతన్యం, రక్షణ, ఆధారం, సంపూర్ణత. మానవ గురువుల్లో ఒక ముఖ్య గురురూపిణి. శ్రీచక్రంలో రక్షణ, సంపూర్ణతను ప్రసాదించే ఆవరణంతో సంబంధిత. కుండలినిలో మూలాధారంతో సహస్రారాన్ని కలిపే శక్తిసేతువు. సాధకునికి స్థిరత్వం, విశ్వస్వరూపానుభూతి, అంతరప్రకాశమందించేది.
ఏడు. రత్నదేవమయ్యి. రత్నదేవమయ్యి అనేది అమూల్య తత్వజ్ఞానం, దివ్య సంపద, ఆత్మప్రకాశం మరియు అంతర్విలువల ప్రతీక. ఆమె శక్తి ఆధ్యాత్మిక ఐశ్వర్యం ప్రసాదిస్తుంది, జ్ఞానరత్నాలను వెలకితీస్తుంది, అంతర చైతన్యాన్ని ప్రకాశవంతం చేస్తుంది. దివ్య సంపద అంటే ధ్యానం, భక్తి, వివేకం అందిస్తుంది. శ్రీచక్రంలో స్థానం. రత్నదేవమయీని మానన భగురువులలో ఒక శక్తిరూపిణిగా భావిస్తారు. ఆమె స్థానం శ్రీచక్రంలోని ఈ ఆవరణాలతో అనుసంధానం కలిగి ఉంటుంది. ఒకటి. సర్వార్థ సాధక చక్రం లేదా సర్వసౌభాగ్యదాయక చక్రం. ఈ ఆవరణాలు భౌతిక, ఆధ్యాత్మిక సంపూర్ణతకు ఆధారంగా పరిగణించబడతాయి. కుండలినీలో స్థానం. రత్నదేవమయ్యి ప్రభావం కనిపించే చక్రాలు. ఒకటి. మణిపూర చక్రం, ఆత్మవిశ్వాసం, శక్తి, కాంతి. రెండు. ఆజ్ఞాచక్రం, జ్ఞానప్రకాశం, దివ్యచింతన. ఇది రత్నమనే ప్రకాశవంత శక్తితత్వాన్ని సూచిస్తుంది. శాస్త్రీయ లేదా తాంత్రిక ఆధారం. రత్నదేవమయీ గురించి సూచనలు కనిపించే గ్రంథాలు యోగినీ హృదయతంత్రం, ఖడ్గమాళా భాష్యాలు, శ్రీవిద్య మంత్రరహస్య గ్రంథాలు, లలితోపాసన క్రమాలు. ఈ తంత్రాలలో ఆమెను దివ్యరత్నోపమ అంతరశక్తిగా ప్రతిపాదిస్తారు. సాధకుని సాధనలో పాత్ర. ఆమె ప్రభావం వల్ల సాధకుడికి జ్ఞానసంపద అభివృద్ధి జరిగి లోబడి ఉన్న శక్తుల ఆవిష్కరణ, స్వమూల్యబోధ, కర్మనిర్వహణలో వివేకం, దైవ సంపన్నతా భావన కలుగుతాయి. ధ్యాన విధానం సంక్షిప్తంగా.
ధ్యానంలో రత్నదేవమయ్యిని ఈ విధంగా అనుభూతి చేసుకోవాలి. ఒకటి, ప్రకాశించే అమూల్యరత్నంలా హృదయం లేదా భ్రూమధ్యంలో ఆలోచించాలి. రెండు, ఆమెను అంతరైశ్వర్య స్వరూపిణిగా భావించాలి. మూడు, శాంత ప్రకాశమయ దివ్యరూపిణిగా ధ్యానం చెయ్యాలి. మంత్రస్మరణ ఉదాహరణ: ఓం రత్నదేవమయ్యై నమః లేదా గురుపరంపర ప్రకారం ఉన్న న్యాసమంత్రమే జపించాలి. సారాంశం: రత్నదేవమయ్యి అంటే జ్ఞానరత్న, ఐశ్వర్య, ప్రకాశశక్తి. ఆమె మానవఘ గురువులలో ఒక ముఖ్య దివ్యరూపిణి. శ్రీచక్రంలోని శుభఫలదాయక ఆవరణాలతో అనుసంధానం, కుండలినీలో మణిపూర ఆజ్ఞాకేంద్రాలతో సంబంధం. సాధకునికి జ్ఞానసౌభాగ్యం, అంతరవిలువ, దివ్య సంపదను ప్రసాదించే శక్తి.
ఎనిమిది. శ్రీరామానందమయి. శ్రీరామానందమయి అనేది భక్తి, కృపా, ధైర్యం, చైతన్యశక్తి ప్రతీక. ఆమె ప్రభావం వల్ల భక్తి మార్గంలో స్థిరత్వం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ధ్యానంలో స్థిరత మరియు ఆంతర్యశక్తి లభిస్తుంది. ఆధ్యాత్మిక విజయం సాధించగల శక్తి కలుగుతుంది. శ్రీచక్రంలో స్థానం. శ్రీరామానందమయిని మానవ గురువులల్లో ఒక దివ్య గురురూపిణిగా భావిస్తారు. శ్రీచక్రంలో ఆమె స్థానాన్ని అనుసంధానం. సర్వసంసిద్ధిప్రదావరణ సాధకునికి ఆధ్యాత్మిక విజయాన్ని ప్రసాదించే స్థానం. కుండలినిలో స్థానం. ఆమె శక్తి ప్రధానంగా హృదయచక్రం, అనాహత ఆజ్ఞాచక్రం, భ్రూమధ్య కేంద్రం. ఇది సాధకుని మానసిక ఆధ్యాత్మిక ఏకత్వాన్ని మరియు ధ్యానస్థిరత్వాన్ని పెంపొందిస్తుంది. శాస్త్రీయ తాంత్రిక ఆధారం. యోగిని హృదయ తంత్రం, ఖడ్గమాళా భాష్యాలు, శ్రీవిద్యా తంత్రగ్రంథాలు, లలితోపాసన ప్రస్థానాలు. ఈ గ్రంథాల ప్రకారం ఆమెను భక్తి, చైతన్య, ఆధ్యాత్మిక సాధనల్లో ప్రధాన శక్తిగా చూపారు. సాధకుని సాధనలో పాత్ర. భక్తి ధైర్య స్థిరతను ప్రసాదిస్తుంది. ధ్యానంలో ఆత్మ చైతన్యాన్ని వెలికితీస్తుంది. మానసిక ఆధ్యాత్మిక విజయానికి మార్గదర్శకురాలు. కర్మశుద్ధి మరియు ఆత్మవికాసానికి సహాయపడుతుంది. ధ్యాన విధానం సంక్షిప్తంగా. ధ్యానంలో ఆమెను ఈ విధంగా అనుభూతి చేసుకోవాలి. హృదయ కేంద్రంలో ప్రకాశించే దివ్య భక్తిరూప శక్తిగా, మృదువైన శాంతి, కృప, స్థిరత్వం కలిగించే రూపంగా, ఆత్మాభివృద్ధి, చైతన్యోన్నతి ప్రతీక. ధ్యానమంత్ర ఉదాహరణ: ఓం శ్రీరామానందమయ్యై నమః. సారాంశం: శ్రీరామానందమయి అంటే భక్తి, ధైర్యం, చైతన్య ప్రకాశం. మానవ గురువులలో ఒక దివ్య గురురూపిణి. శ్రీచక్రంలో సర్వసంసిద్ధిప్రదావరణతో అనుసంధానం. కుండలినిలో హృదయ ఆజ్ఞాచక్రాల్లో స్థిరత, ధ్యానశక్తి. సాధకునికి భక్తి, ధైర్యం, ఆత్మప్రకాశం ప్రసాదించే శక్తి.